నువ్వు బండల్లా బండోలే గిరియవాతి, అయ్యా నాతో చూస్తావానే ఓ బామా, నువ్వు నా దారి చూస్తావానే గిరియవాతి. ఓ బామా గిరియవాతమ్మ, ఇక నా ప్రాణం వెళ్ళిపోతే బామా నీకు ముత్తైదతనం పోయి ముండ తాపం వత్తదేమో. ఆడదానికి తల మీద గొడుగు ఉంటే తనకెలాంటి బాధ లేదంటారు బామా. తల మీద గొడుగు తల తప్పినాడు తనకెన్ని బాధలో తెలివై అంటారే బామా. నీ నోటి మీద మన్ను అయ్యా గిరియవాతి, నువ్వు నోట మాట అంటే ఓ బామా నాకు అతివారం తప్ప బాయ గిరియవాతి. అయ్యా వల వల పిల్లగాడు నారాయణ, అయ్యా వల పోయమంటారా ఓ దేవుడా. అయ్యా బాయిలా పిల్లగాడు నారాయణ కలకల కన్నీరు తీసినాడా. అయినా పిల్లగాడు ఒక్క యుడు రాజా రక్త కుమారుడే. బాయిల పిల్లగాడు కంట కన్నీరు తీసిండు. బండెడు బుగులు వచ్చింది పిల్లగానికి. తిల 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 రోమాలు నిలబడ్డాయమ్మా. బాయిలో ఉండే బ్రహ్మ రాక్షసి తల్లి నన్ను మింగి నా ప్రాణం తీస్తానంటున్నవా? అమ్మా రాక్షసి, నా ప్రాణం తీస్తే నీకు అటువంటి ఏనాడు పల్లె కింది కాను, నీ అటువంటి కడుపు నిండదమ్మా. అడవిలో నా భార్య గిరియవాతున్నది, రెండు గుర్రాలు ఉన్నాయి. నీళ్లు పట్టుకొని నేను వదిలిపెడితే నేను వెళ్ళిపోయి నా భార్య నీళ్లు తాగినాక రెండు గుర్రాలు వేసుకొని భార్య భర్తల మేము చేరవస్తే కూడా నాలుగు జీవనాలు నువ్వు మింగితే నీకు ఒంటి పూటగా సంభవం అవుతుందమ్మా. అయ్యా ఒంటి పూటగా సంభవం అవుతుందమ్మా. అయ్యా నన్ను వదిలిపెట్టు రాక్షసి, ఆగో దండము నా తల్లి. నన్ను ఒక్కరిని మింగుతే నీ కడుపుకు జాలలేను. నన్ను వదిలిపెడితే రెండు గుర్రాలు నా భార్య గిరియవతి ఎరవస్త కూడా నాలుగు జీవనాలు మింగితే అందులో పొందుకొని స్వర్గలోకం దొరుకునమ్మ మాకు, ఓ తల్లి మాకు.
బావి లోపల చూస్తున్న పిల్లగాడు ఒక రాక్షసితో మాట్లాడుతుంటే ఈ ప్రకారంగా మాటలు విన్న రాక్షసి కిలా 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 నవ్వుతున్నది. ఏమిరా మానవా, నిన్ను నేను వదిలిపెడితే నీళ్లు తీసుకుపోయి ఆ మంచకాడ ఉన్న గిరియవాతికి నీళ్లు తాగిపించుకొని ఆ గిరియవాతిని రెండు గుర్రాలు తీసుకొని నేనున్న తలవల బావికాడికి ఏరవస్తే నిన్ను నీ భార్యను నీ భార్య గర్భాన కొడుకో బిడ్డో ఆమెను రెండు గుర్రాల కూడా ఐదు జీవనాలు మింగితే ఒంటి పూట గాసం అవుతుందా? ఎంత నీతి చెప్తుంటివిరా?
ఈ తొవ్వన ఒక పాము ఉన్నదంటే ఆ తొవ్వని ఎవరన్నా పోతారా?
ఎవరు ఓరు
ఈ తొవ్వన పులున్నదంటే ఆ పుల పులున్న తొవ్వకి ఎవరన్నా పోతారా?
ఎవరు ఓరు.
ఆనాటి కోడి కన్నా ఈనాటి గుడ్డే మేలన్నారు తెలిసిన పెద్దలు. ఎన్ని విధములు చేసిన నీకు రాని కాళ్ళున్నాయి కానీ పోని కాళ్ళు లేవన్నది అటువంటి అక్కలకొండ రాక్షసి. రాక్షసి కులం కమ్మంటే చిన్నగా అవుతుంది, కమ్మంటే పెద్దగా అవుతుంది అట. కం కం కమల భూపాని జంజమగిలాండ కోటి బ్రహ్మణ నాకి ఆదుకొల్ల పురిబలయంకర మా అమ్మాయి తల్లి శివశక్తి శాంభవి. అయినా తారక మంత్రం తను వెళ్ళ చదివింది, కోటి విద్యలు కొదవ లేకుండా చదివింది, అరసే చేసింది. ఏనాడు ఒక హస్తం మీద మోపుకున్నది. పెరుగు పెరుగు అంటే రాక్షసి సూర్యునికి వంద సుక్కలకు అటువంటి సూదిముట్ట ఏనాడు ఒక ఆకాశం ఎత్తు పెరిగింది. ఎనభై కోట్ల ఎర్ర జడలు, నలభై కోట్ల నల్ల జడలు అలపరుచుకోని పిల్లవని పిల్లవని రారట్టవట్టేనంగా పిల్లవని రారట్టవట్టేనంగా గిర్ర గిర్ర హరింపవట్టేనంగా గిర్ర గిర్ర హరింపవట్టేనంగా గిర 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 దింపి ఆకాశం వేసనే. హరే అయ్యో రామ రాఘవ ఓ రామ, ఏ అయ్యో రామ రాఘవ ఓ రామ. అంబరం మీద పిల్లగాడు సుడిగాలి లోపల సొప్పాకి తిరిగినట్టు గిరగిర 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 తిరుగుతుంటే తెగిపోయిన సెరువోలే రాక్షసి ఆకాశానికి ఒక పెది కొట్టింది, భూదేవరకు ఒక పెది కొట్టిందాట. ఆకాశానికి ఒక పెదవు, భూదేవరకు ఒక పెది కొట్టి హాని చెప్పి రాక్షసి ఎవగాలి కొట్టంగా గిరగిర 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 తిరిగిన పిల్లగాడు రాక్షసి నాభి కౌలాన అంగిట వడబట్టే పిల్లగాడు, అయ్యా అంగిట వడబట్టే పిల్లగాడు. ఆగో పిల్లగాడు ఎవడు రాక్షసి నాభి కౌలాన హొడంగా రెండు పెదవులు దగ్గర పట్టింది, బేవంట బేవు తీసింది రాక్షసి. బేవని బేవు తీసిన బా అటువంటి బావి లోపల రాక్షసి.
హాగో ఎప్పుడైతే రాక్షసి ఒక్కయుడు అవలించి అటువంటి బుక్క పెట్టి దిగమింగిందో రాక్షసి నాపిన పిల్లగాడు విల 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 దండాడుకుంటా గానాడు పిలగానికి చూడు ఆగో ఒళ్ళు జల్లు అన్నది, ఒళ్ళు మీద రోమాలు ఒలకరించినాయి. ఆగో అందుకే అంటారు కష్టం వచ్చినప్పుడు కన్న తల్లి అది కత్తది అంటారు, తన తల్లంత బలగం అది కత్తుండు పిలగానికి.
అరే రే రే రే,
అయినా బాయి లోపల రాక్షసి నాపిన పిల్లవాడు జాలుగుండె జల్లు అన్నది, గుండెలకు పిల్లను అమ్మాయిగా నా ప్రాణం వెళ్ళిపోతున్నదే.
అయ్య బాయిలోనా దేవా, బాయిలోనా దేవా, గానాడు బాలుడు ఏమనన్నాడేనా?
బాయిలోన దేవా దేవా బాలుడు బాలుడు ఏమన్నాడేనా?
నా తల్లి నువ్వు నన్ను కన్నావానే, తాతగానా లేదా, నేను తిన్నానాడే అరి చేతులోన నన్ను పట్టుకొని అరి మొలకానైనా చదువుకున్న తీరు అవ్వ నన్ను చదివినావా, అవ్వ నన్ను పెంచినావా, అవ్వ కోటి కలలు కంటే, అవ్వ కోటి కలలు కంటే అనుకున్న కలలన్నీ నిజం కాకపాయే, అవ్వ నిజం కాకపాయే.
నా తల్లి నువ్వు నువ్వు లేదా లేదా నేను తిన్నానాడే హరి చేతులోన నన్ను పట్టుకొని హరి మొలకనైనా చదువుకున్నా నేను నన్ను రాలేనావా నన్ను పెంచినావా కోటి కలలు కంటే కోటి కలలు కంటే అనుకున్న కలలన్నీ నిజంగా నిజంగా పాయే.
అమ్మా నా తల్లి సత్యవతమ్ము, నువ్వు కోటి నోవులు నువ్వే అవ్వ, నువ్వు ఒక్క కొడుకును కంటే ఒక్క కొడుకు కొడుకు కాదు, ఒక్క కన్ను కన్ను కాదు, ఒంటెద్దు వ్యవసాయం కాదంటారే. నా తోడ పుట్టినోళ్ళు తోడ పుట్టినోళ్ళు ఇంకా నీకు కొడుకులు లేకపాయనే అవ్వా, ఇంకా నీకు బిడ్డలు లేకపాయనే అవ్వా.
తోడబుట్టినోళ్ళు తోడబుట్టినోళ్ళు ఇంకా నీకు కొడుకులు లేకపాయనే అవ్వా, ఇంకా నీకు బిడ్డలు లేకపాయనే అవ్వా.
ఒక్క కొడుకును పుట్టిగా అవ్వ ఏం పేరు కత్తిగా, ఏం కీర్తి కత్తిగా, అవ్వ కొల్లపట్నంలో బాయి గంటావంటే, అవ్వ బాయి గంటావంటే అవ్వా ఉక్కోళ్ళ పట్నంలో బాయి గండం అని చెప్పినాడు.
ఒక కొడుకును పుట్టి ఏం పేరు కత్తి ఏం కీర్తి కత్తి ఒక్కొల్ల పట్నంలో బాయి గంట అంటే బాయి గంట అంటే
కొడుకో నువ్వు సావక చల్లగుంటారా, ఒకనాడు కాకుండా ఒకనాడు ఉక్కోళ్ళ పట్నం వస్తే నన్ను అవ్వాని పిలిస్తే అవ్వాని పిలిస్తే ఆశ తీరునంట, బాపాని పిలిస్తే బామ తీరునంట.
అవ్వాని వెళ్తే అవ్వాని వెళ్తే ఆశ తీరునంట, బాబాని వెళ్తే బావ తీరునంట.
అవ్వ నాకు మొగ గుర్రాన్ని చడువుల సాగదోల్తివి అమ్మో. అవ్వ నేను ఉక్కోళ్ళ పట్నంలో పుట్టి పన్నెండేళ్ల వయసు లోపల అనవాసం వస్తే నాకు ఆనాటి గండం ఆనాటి గండం ఈనాడు నాకు నాకు తప్పలేదే, అగో నాకు తప్పలేదమ్మా.
ఆనాటి గండం ఆనాటి గండం ఈనాడు నాకు నాకు తప్పలేదే, నాకు తప్పలేదా.
ఓ నాన్న ధర్మరాజా భగవన్లా నమ్మి బాయి పడితే నానా బాయి మీద మన్నే బాయి మీద దుమ్మ.
ఓ ధర్మరాజా భగవాన్ నమ్మి బాయి కొడితే నానా బాయి మీద మన్నే బాయి మీద దుమ్మ.
ఓ నాయనా ఆ బాయి అటువంటి ఏనాడు బ్రాహ్మణుల గండమై బాయన, ఆ ఒడ్డోళ్ళ మీద గండం బ్రాహ్మణుల మీద కచ్చ, బ్రాహ్మణుల మీద గండం నా మీద కచ్చిన నాయన్న. అవ్వ నేను పోతా ఉన్నా, అవ్వ నేను పోతా ఉన్నా
నేను పోతా ఉన్నా
నేను పోతా ఉన్నా మమ్మగల్లా నీ కొడుకు బాయిలోనే తల్లి పోతా ఉందా ప్రేమగల్లా నీ కొడుకు ఏమాటాడమ్మా రేపటికల్లా తిన్నాడే
మగల్లా నీ కొడుకు బాయిలోనే తల్లి ప్రాణం పోతా ఉందమ్మా. ప్రేమగల్లా నీ కొడుకు పేరు మాస్తాదమ్మా. రేపు రేపటి కల్లా పండగ చిన్నాడే పబ్బ తిన్నాడా.
తిన్నాడా
ఓ తల్లి సత్యవాతమ్మ, పండుగ చిన్నాడు పబ్బ చిన్నాడు. నా కొడుకు నడివికి దాగదొల్ల ఇయ్యల్ల కాకుండా నా కొడుకు రేపత్తడో, రేపు కాకుండా నా కొడుకు ఎల్లుండత్తడని నా తొవ్వ చూస్తావా తల్లి, అవ్వ దారి చూస్తావా, అవ్వ అవ్వ దారి చూస్తావా నువ్వు?
తల్లి నువ్వు కన్నాదే నీ కడుపు గండిబాబునేమో ఒక కొడుకు అంట ఒళ్ళ పెట్టుకొని ఒళ్ళ పెట్టుకొని నన్ను రాదేనావా నన్ను పెంచినావా?
కన్నాది నీ కడుపు గండి ఓవు నేమో, ఒక్క కొడుకు అంటంగా ఒళ్ళ పెట్టుకొని ఒళ్ళ పెట్టుకొని నన్ను దాదినావా, అవ్వ నన్ను పెంచినావా, అవ్వ నన్ను కాకి గద్దకు నమ్మకుండా చదువుకునే అమ్మో. అవ్వ ప్రేమ గల్ల నీ కొడుకు పేరు మార్చిపోతున్నదా అమ్మో. అవ్వ నా ప్రాణం పోతున్నది, నన్ను కాపాడే తాతలెవరు లేరమ్మా. అడవిలో బాయి గండం నాకు తప్ప బాయనా, ఇక్కడ పోయే ప్రాణం ఉక్కొల్ల పట్నంలో వేనా. అవ్వ మీకు సరగురుని పాదం దొరుకునేమో బాయిలో ఎద్దీత నీళ్లు వాడునేమో. ఓ తల్లి సత్యవాతింగ, తల్లి సత్యవాతింగ, కనుక్కున్నా నీ కొడుకు పేరు మాత్తా ఉందా, పేరు మాత్తా ఉందా, అవ్వ నా యొక్క ప్రాణాలు అవ్వ వెళ్ళిపోతాయి అవ్వ.
తల్లి సత్యవాది తల్లి సత్యవాది కనుగొన్నా నీ కొడుకు పేరు మాతా ఉందా పేరు మాతా ఉందా నా యొక్క ప్రాణాలు వెళ్ళిపోతే అమ్మా
అందుకే అంటారే అవ్వా, సవక సల్లగుంటే ఓనాడు కాకుండా ఓనాడు మనున్నోళ్ళు కళ్ళబడతారట, చనిపోయిన పెద్దలు కాన రారంటారే అవ్వా. నేను సావక సల్లగుంటే ఓనాడు కాకుండా ఓనాడు ఉక్కొల్ల పట్నం వత్త కావచ్చు గాని అవ్వ అడవిలోనా నాకుమ్మ, అడవిలోనా నాకుమ్మ, అయ్య ప్రాణగండమైనా తప్పలేదే తల్లి, నాకు తప్పలేదమ్మా, నాకు తప్పలేదమ్మా.
నాకు నాకు ప్రాణగండమైనా చెప్పలేదే తల్లి నాకు తప్పలేదా నాకు తప్పలేదా
అవ్వ అడవి లోపల బాయి లోపల అవ్వ నా ప్రాణం పోతున్నదే. మరి అదట్లా ఉండంగా ఓ బామాగిరియవాతమ్మ, నేను రాంగ మత్తుల బాండ మీద నువ్వు ఏడు గడియల గర్భవాతి పట్టివి, నీళ్లు పట్టుకొని నా భర్త అత్తడని నా తొవ్వ నా దారి చూస్తావా అమ్మా, నా ప్రాణం వెళ్ళిపోతున్నది. మద్దుల బాండ మీద నీ గర్భాన కొడుకే పుట్టునో బిడ్డే పుట్టునో, అగో కనుక్కున్నా కొడుకును కనుక్కున్నా బిడ్డను చూడనోద్దుకోలే, అయ్యా చూడనోద్దుకోలేదే.
కనుక్కున్నా కొడుకు కనుక్కున్నా బిడ్డను చూడకోలే చూడకోలే గిరియవాతి దుబ్బ దుబ్బ అంటే నీ యొక్క దుబ్బ కారగంటవాయే.
అగో దేవి క్రియావాతి దూప అంటే నీ యొక్క దూప అనకంటావాయే. ఓ బామ నా ప్రాణం పోతున్నది అమ్మ, నా పంచ ప్రాణాలు వెళ్ళిపోతే నీ పుట్టెడు నల్ల ఊసలు భూమి పాలైతే ఏమో బామ, నీ చేతడు గాజుల చెరువు పాలైతే ఏమో.
ఆ
అయ్యా బామ నా ప్రాణమైనా పోతున్నదా,
పవన స్థానమైన పోతున్నదా
నా ప్రాణం పోతుంది ఓ బామ.
పోతుందే ఓ బామా,
ఓ బామ గిరియవాతి ఓ బామ,
ఓ బామ గిరియవాతి ఓ బామా,
నీళ్ళు అడ్డుకొని గిరియవాతి,
నీలో పట్టుకొని గిరియవాతి
నా భర్త ఏ తొవ్వనత్తడో ఇప్పుడు అత్తడో నా భర్త అప్పటికత్తడా అని బామ. అయ్యా నా తొవ్వ చూస్తావానే గిరియవాతి,
గిరియవాతి
నా దారి ఉత్తవానే ఓ బామ.
ఓ బామా,
పచ్చని సంసారం నిప్పుల పాలు చేసి
పక్కని సంసారం నిప్పుల
నేను పోతున్నా బామ,
ఓ బామా, నేను పోతున్నా బామా, ఓ బామా,
నేను పోతున్నానమ్మా గిరియవాతి,
నేను పోతున్నానమ్మా గిరివాతి,
తల మీది కొడగనే ఓ బామ,
కొడగనే ఓ బామా,
నేను తలవాసి పోతున్నా గిరియవాతి,
పోతున్నా గిరివాతి,
ఒంటరిగా ఒక్కదాని అవుతున్నవా,
ఒంటరిగా ఒక్కదానే వెళ్తున్నావా,
ఒంటరిగా ఒక్కదాని అవుతున్నవా,
ఒంటరిగా ఒక్కదానే వెళ్తున్నావా,
నీ అన్న బలగవే గిరియవాతి,
నీ అన్న పలుకులే గిరివాతి,
నీకు ఎవలన్నా లే పాయిరమ్మా,
నీ కోయ వరకాలే బాయరా,
నీకెవరు లేకపాయే ఓ బామా.
నీకెవరు లేకపాయే ఓ బామా,
చిన్ననాడు తల్లిదండ్రి లేరే, పెరగంగ మన కనవాసం వచ్చింది బామ, నీ తోడు నీ నీడ నేను అనుకున్నా బామ, నా ప్రాణం పోతుంది గిరియవాతి,
నా ప్రాణమవుతుందే గిరివాతి,
అయ్యో ఇక నేను పోతున్నా ఓ బామా.
పోతున్నా ఓ బామా,
బాయిలా పిల్లగాడే బాలుడు
బాయరా పిల్లగాడే బాలుడు,
అర్ధగంట సేపాట జనులారా,
అరగంట సేపట జులారా,
కంటికేడు తారాలు కన్నీరు తీసే
కంటికేడు దారాలు కన్నీరు తీసే
తల్లాడుతున్నాడాట గాబాలుడే.
బాలుడే,
రాక్షసి నాపిన పిల్లగాడు అర్ధగంట సేపు కంట కన్నీరు తీసిండు. కలకల కలకల కన్నీరు తీయంగా రాక్షసి కడుపు కాలిపోను. రెండు పెదవుల దగ్గర పట్టింది, బేవంట బేవు తీసింది. రాక్షసి నాపిన పిల్లగాడు విల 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 దండ్లాడి అన్ని ఒక్క జీవనాలు వదల పట్టే.
అది ఒక్క జీవనాలు వదలబట్టే.
రాక్షసి నాపిన పిల్లగాని ప్రాణం పోతున్నదా.
అయ్యో బాలుని ప్రాణమైనా పోతున్నదా?
ఆ
బాలునే ప్రాణమైనా పోతున్నదా?
గా పిలగాని ప్రాణం పోంగా రాక్షసి నాపిన పిలగాడు అరగలేక బర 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 మంట మండి అయ్యో బంగారే లింగము అవుతున్నాడే,
ఆ
బంగారు లింగం అవుతున్నాడైనా,
బంగారే లింగము అవుతున్నాడా?
బంగారు లింగం అవుతున్నాడా?
బాయిలా పిల్లగాడు గా బాలుడే.
ఆయన పిల్లగాడు గబాలుడే.
ఆగో రాక్షసి నాపిన కాదు తండ్రి అయ్యా. పిల్లగాడు రాజా రక్త కుమార స్వామి బరబర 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 మంట మంటి రాక్షసి నాపిన బంగారు లింగం అవుతున్నాడే బాలుడు.
ఆగో బావి లోపల చూసిన ఏనాడు రాక్షసి దయా దండవన్నగాని రాక్షసి పిల్లగాని మాటలు పెడసెవరు పెట్టింది. ఆకాశం ఎగిరేసి పిల్లగాన్ని చూడు ఏనాడు నవలక బుక్క పెట్టి బేవని బేవు చేసింది. బావి నిండా నీళ్లు చేసుకున్నది. బావి లోపల రాక్షసి నల్లి అవతారం ఎత్తుకోని బావి గడ్డల మీద మండవదారులు కీకలు పెడుతున్న ఎరగాలు కొంగ ఎవసాడుతున్నది నల్లి అవతారం మీద. ఆగో జంగలయ్య బావి లోపల మరి అటువంటి ఏనాడు గంగాధరి బండ గంగాధరి బండ కింద నల్లి అవతారం మీద వండుకున్నది కానాడు బావిలో రాక్షసి. ఆ బావి లోపల రాక్షసి ఎవరెవరు మింగిందయ్యా? ఆగో మొదలు గంగి మైలావు దూపా దూపా అని చెప్పి అదే బావి కాడికి ఏరవచ్చినాడు. గంగి మైలావును మింగి నీళ్లు తాగిందాట. గంగి మైలావును మింగి నీళ్లు తాగినాడు. గంగి మైలావు రాక్షసికి జీర్ణం కాలేక ఎడమటొక్క లోపల ఎండిలింగం అయి పుట్టిందాట. అటనక చూడల్లయ్యా అడవి లోపల కుక్కరకొండ గట్లు, గట్ల కింద మెట్లు, మెట్ల కింద సింహాలు, కొప్పుకొండ గుడిసెలు వేసుకొని కాలం కొడుతున్న ఏడుగురు సెంచోళ్లకు ఏడుగురు సెంచోళ్లకు ఒక్కడే ఏక భరతాడు సెంచుపోత నాయకుడు అంబులు బాణాలు పట్టుకొని ఆగో అంబులు బాణాలు పట్టుకొని అడవి లోపల తూపాని అదే బావి కాడికి ఏర వచ్చిన్నాడు. సెంచుపోత నాయకుడిని మింగిన అటువంటి నీళ్లు తాగింది రాక్షసి. ఆగో అటువంటి ఏనాడు సెంచుపోత నాయకుడు రాక్షసి అరగలేక కుడి డొక్క లోపల పైడిలింగమై పుట్టిండాట. ఇప్పుడు పిలగాన్ని ఏనాడు మింగిందో రాజా రక్తరాజు రాక్షసికి అరగలేక బరబర బరబర మంట మండి నాభి కవలార బంగారు లింగమై పుట్టిండాట.
బావి కాడ ఒక అటువంటి రాక్షస చరిత్ర ఇట్లా ఉండని. అడవి లోపల ఏడులయ్యా గుర్రాలకు పిలగాడు గూడు మంచలేసిండు. గిరియవతి ఉండడానికి ఏడు మెట్ల మంచ కట్టి బామా గిరియవతి వెళ్ళిపోతున్నానని, ఒకవేళ నా ప్రాణం పోదు నా ప్రాణం పోతాయి అల్లు ఆనవాళ్ళు జరుగుద్దా అని గిరియవతితో మాట చెప్పిండు. పిల్లగాడు నీళ్ళ కంటే నాడు ఏరవచ్చిండు. పట్టల్ల ఒకటి బాల గిరియవతి ఏడు మెట్ల మంచం మీద గిరియవతి వండుకున్నది దేవుడా. పండుకున్న కాడ గిరియవతి రెండకల కంటున్నది, ముండకల కంటున్నది, మెడలున్న మాంగళ్యం తెగిపోయినట్టు కలగంట ఉన్నది బాల గిరియవతి. చేతుకున్న గాజులు సదిరిపోయి కింద పడ్డట్టుగా, కాలుకున్న కంచుమట్టే కదిలి కింద పడ్డట్టు, నొట్టుకున్న కుంకుమ పేడెత్తి కింద పడ్డట్టుగా, కొప్పు లోపల మల్లె పుష్పాలు.